సూర్యాపేట మండలం, సూర్యాపేట నియోజకవర్గం ఆత్మకూరేస్ మండల పరిధిలో ఉండబడినటువంటి తుమ్మలపెనుమడు గ్రామానికి సంబంధించినటువంటి వివిధ పార్టీలకు రాజీనామా చేసి మొన్న రీసెంట్గా సర్పంచ్గా కాంటాక్ట్ చేసినటువంటి మరి వల్దా ఉపేందర్, పిడమర్తి ఉపేందర్ గారి ఆధ్వర్యంలో జాయిన్ అవుతున్నటువంటి మిత్రులందరూ కూడా రావాల్సింది కోరుతూ ఆ మండల పార్టీ అధ్యక్షులు బొల్లె సైదులు గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. చేయాలి కానీ దా ఉపేందర్, పిడమర్తి ఉపేందర్ గారు
తీసుకోరా. దా.
అక్కడ నుంచి తీసుకురా. నిలబడు, అనగా నిలబడు.
ఈసారి మిస్ అయింది కానీ మళ్ళీ ఒకసారి ఖచ్చితంగా వస్తుంది.
అదేవిధంగా ప్రేమ్ సుందర్, అదే అడిపెట్టి తర్వాత కప్పుదాం. అదేవిధంగా కోటేష్, మధు,
హాయ్ కోటేష్,
రమేష్, వెంకన్న, ఈయన బాలవన గ్రామం నుంచి.
అచ్చా.
వీరాంజనేయులు, దా మధు, మధు
నమస్తే.
దా. నేలచర్ల మధు.
అచ్చా. ఏమైంది? యాక్సిడెంట్ అయిందా?
దా ఇట్రా.
రైట్, అటు నిలబడి, అటు నిలబడి, కొద్దిగా అటు జరిగి నిలబడి. అటు తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇది ఫక్తుగా బిగ్ క్లాస్, మరి ముఖ్యంగా ఈ బీసీ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ వర్గాల పైన అత్యంత రాజకీయ ప్రేమ కలిగినటువంటి పార్టీగా మీ ముందుకు పోతా ఉంది. ఇవాళ మనందరికీ తెలుసు, తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ వర్గాలకు ప్రత్యామ్నాయ పార్టీగా అవతరించినటువంటి సందర్భంగా వాళ్ళందరూ కూడా వివిధ గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీలో చేరుతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. సూర్యాపేట ఏది ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ జనరల్ సెక్రటరీ గారు వట్టె జానయ్య యాదవ్ గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉమెన్ విభాగానికి పనిచేస్తున్నటువంటి నీరజ గారు, అలాగే మా మండల అధ్యక్షులు సైదులు గారు, అలాగే అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇది మన పార్టీ, మన సొంత ఇంటి లాంటి పార్టీ అనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ వీళ్ళందరికీ కూడా పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. అలాగే వీరందరిని ఉద్దేశించి జానయ్య యాదవ్ గారు మాట్లాడతారు.
మిత్రులందరికీ నమస్కారం. అదేవిధంగా ఇప్పుడే మరి తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మరి ఈ రాష్ట్రానికి కాబోయే బీసీల ముఖ్యమంత్రి తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో మరి ఈనాడు సూర్యాపేట నియోజకవర్గ పరిధిలో ఉండబడినటువంటి ఆత్మకూరు ఎస్ మండలానికి చెందిన తుమ్మలపెన్మడు గ్రామం నుంచి పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీలో జాయిన్ అయినటువంటి మిత్రులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు నీరజ గారు, అదేవిధంగా ఆత్మకూరు ఎస్ మండల పార్టీ అధ్యక్షులు బొల్లె సైదులు గారు, మిగతా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ 78 సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల యొక్క మరి ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా ఈ వర్గాలకు ఈ 78 ఏళ్ల నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కుట్రల్ని, కుతంత్రాల్ని తెలియజేస్తూ మరి అంతిమంగా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి విధంగా మాస్టర్కి ఏదైతే ఉందో అది అధికారం అనేటటువంటి వాస్తవాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆదాని అంబానికి ఓటు విలువ, అదేవిధంగా వాళ్ళ ఇళ్లలో పనిచేస్తున్నటువంటి అటెండర్ కూడా సమానమైనటువంటి ఓటుకు కల్పించినటువంటి మహానుభావుని యొక్క గొప్పతనాన్ని మరి నేటి వరకు కూడా ఈ సమాజానికి తెలియకుండానే మరి ఇలా ఓట్లన్నీ దండుకొని రాజ్యాన్ని ఏలుతున్నటువంటి దుర్మార్గులు మరి నేటికి కూడా గ్రామాలలోకి వెళ్ళినప్పుడు చూస్తే గ్రామాల్లో ఉండబడేటటువంటి ప్రజలు ఇంకా గూడు గూడు గుడ్డ అనేటటువంటి సమస్యలతోనే సతమతమవుతున్నటువంటి సందర్భంలో మరి ఈ వర్గాలందరినీ ఐక్యం చేసి ఈ రాష్ట్రంలో మెజార్టీ ప్రజలకు రాజ్యాధికారం అందించినప్పుడు మాత్రమే ఈ వర్గాల యొక్క కష్టాలు మరి తీరుతాయనేటటువంటి ఆ గొప్ప ఆలోచనతోని మరి ప్రభుత్వాల మీద ఉద్యమాన్ని ప్రకటించి ఈ ప్రభుత్వాలని మరి ప్రశ్నిస్తూ ఈ ప్రభుత్వాల యొక్క చేష్టల్ని ఈ ప్రజల ముందు ఉంచుతూ మరి అత్యంత తక్కువ సమయంలోనే 3 నెలల కాలంలోనే మరి రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలందరూ కూడా ఆలోచనలో పడి ఇంత గొప్ప నిజాన్ని తెలియజేస్తున్నటువంటి తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో మరి మనం అందరం కూడా పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మన ఓట్లు మనం వేసుకొని మనం రాజ్యాధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే మన వర్గాలకు ఏం కావాలో ఆలోచించేటటువంటి అవసరాన్ని గుర్తించినటువంటి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున జాయిన్ అవుతూ ముఖ్యంగా సూర్యాపేట నియోజకవర్గంలో అక్కడ ఉండబడినటువంటి అహంకార రెడ్డి వర్గాలు మరి ఇక్కడ ఈ యొక్క వర్గాల మీద చేస్తున్నటువంటి కుట్రల్ని మరి ఎండగడుతూ ఇవాళ పెద్ద ఎత్తున మరి నాకు మద్దతుగా వస్తున్నటువంటి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయాలు మరి ప్రజలందరూ కూడా వినాల్సినటువంటి సందర్భం, ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్తో 42% రిజర్వేషన్ ఇస్తాం, ఇక్కడ ఉన్నటువంటి వర్గాలకు అందరికీ కూడా కాంట్రాక్టులు, ఉద్యోగాలు అన్నింటిలో అవకాశాలు కల్పిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వాళ్ళ నేటికి అవి అమలు కాకుండా ఉండి అన్ని పార్టీలు కూడా ఇవాళ అగ్రవర్ణాల చేతుల్లో నడుస్తున్నటువంటి పార్టీలే కాబట్టి వాళ్లకు వాళ్ళు మరి కుమ్మక్కై ఈ వర్గాలకు చైతన్యం అయితే ఈ వర్గాలకు అధికారం వస్తే మన పీఠాలు కదిలిపోతాయనేటటువంటి దుర్మార్గపు ఆలోచనతోని మరి వాళ్ళ యొక్క రిజర్వేషన్ రాకుండా అడ్డుకోవడమే కాకుండా గ్రామీణ ప్రాంతంలో ఉండబడినటువంటి 3 పూటలు భోజనం దొరకక మరి అలమటిస్తున్నటువంటి వర్గాలకు ఏదైతే 2000 పెన్షన్ 4000 చేస్తా అని, మరి 3000 పెన్షన్ 6000 చేస్తాను, కనీసం ఆ యొక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు ఇచ్చేటువంటి పెన్షన్ కూడా 2 సంవత్సరాలైనా మరి పెంచకపోగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఫోర్త్ సిటీ అనేటటువంటి దాంతో అంతేకాకుండా మూసీ ప్రక్షాళన, ఆయన కాళేశ్వరం ప్రాజెక్టును కోట్ల రూపాయలు దండుకుంటే మరి ఈయన మూసీ ప్రక్షాళన అని ఈయన కోట్ల రూపాయలకు లక్షల కోట్ల రూపాయలకు దండుకునేటటువంటి ప్రయత్నం, అంతేకాకుండా ఫోర్త్ సిటీ పేరు మీద అంటే సంక్షేమ కార్యక్రమాలకు పైసలు అడిగినప్పుడు మాత్రం నన్ను కోసినా చంపినా పైసలు అని చెప్తున్నటువంటి దుర్మార్గులు మరి వాళ్ళకు కావాల్సినటువంటి దోపిడీని మాత్రం మరి కామన్గా నడుస్తూనే ఉంది. అంతేకాకుండా మేము అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని పాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీని మరి జైల్లో బంధిస్తామని చెప్పినటువంటి దుర్మార్గులు మరి వాళ్లకు వాళ్ళు కుమ్మక్కై మరి ఆ యొక్క వాటాలు పంచుకొని ఇవాళ ఈ బీసీలను మోసం చేస్తున్నటువంటి దానికి మరి ప్రతీకగా ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. నిత్యం తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున జాయిన్ అవుతా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మరి ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉండబడినటువంటి 9 జనరల్ స్థానాల్లో మరి 9కి 9 అన్ని కులాలను ఐక్యంగా యూనిట్గా ఉండి మరి అన్ని చోట్ల పోటీ చేసి అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలని మరి అక్కడి నుంచి కట్టడి చేయటమే లక్ష్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క చేరికలు వస్తున్నటువంటి మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ, వీళ్ళు ఓన్లీ పార్టీలో జాయిన్ అయిపోవడమే కాదు, ఒక ఉద్యమ రూపంలో మరి అందరూ కూడా తనకు సంబంధించినటువంటి వర్గాలందరినీ మరి యొక్క రాజ్యాధికార పార్టీలోకి ఎందుకు రావాల్సిన అవసరం ఉందో తెలియజేస్తూ మరి ముందుకు సాగుతున్నటువంటి సందర్భం సూర్యాపేట నియోజకవర్గంలో మరి ఇంకా పెద్ద ఎత్తున వివిధ పార్టీల చెంతన ఉన్నటువంటి అగ్రవర్ణాల చెంతన ఉన్నటువంటి మిత్రులందరూ కూడా మరి ఇప్పటికైనా ఆలోచన చేసి వచ్చి తెలంగాణ రాజ్యాధికార పార్టీలో మరి భాగస్వాములు కావాల్సినటువంటి బాధ్యత గుర్తించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి ఈ పార్టీలో జాయిన్ అయినటువంటి మిత్రులకు, అదేవిధంగా మా సోదరుడు యువకుడు మొన్న తుమ్మలపెన్పహాడ్ గ్రామంలో ఏదైతే అగ్రవర్ణాలు అన్నీ కూడా కుట్రలు చేసి మరి అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఇనానిమస్ ఇస్తున్నటువంటి సందర్భంలో భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆ యొక్క అర్హతని, ఆ యొక్క ఆధారాన్ని మరి అలా ప్రజలందరూ కూడా తెలియజేస్తూ అది ఇనానిమస్ జరగడానికి అవకాశం లేదు. మరి బాబాసాహెబ్ రాసినటువంటి, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఇవాళ ఏం చెప్తుంది అనేటటువంటి వాస్తవాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి మొన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి బయటకు వచ్చి స్వతంత్రంగా మరి ఆ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసి 500 పైసలకు ఓట్లు సాధించినటువంటి మిత్రుడు. మరి ఈ పార్టీలన్నీ మన కోసం వచ్చినాయి కాదు, వాళ్ళ అవసరం కోసం మాత్రమే మనల్ని వాడుకుంటారు తప్ప మరి వాళ్ళకి అవసరం వచ్చినాడు ఇనానిమస్ కాదు, మరి మనకు అవసరం వచ్చినాడు మాత్రం ఇనానిమస్ చేస్తారు అనేటటువంటి వాస్తవాన్ని గ్రహించి ఈ అగ్రవర్ణ పార్టీలో ఉండొద్దని తన మిత్ర బృందాన్ని అంతా కూడా తీసుకుని వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా ముందుకు సాగాలని మరి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఈ యొక్క ఛానల్ పెద్దలు సుదర్శన్ గారు మరి అన్యదా భావించొద్దు, రోజు వచ్చి మేము డిస్టర్బ్ చేస్తా ఉన్నామని మరి వార్తలలో మధ్యాహ్నం మేము డిస్టర్బ్ చేసినందుకు వారు అన్యదా భావించకుండా మా మిత్రులందరికీ కూడా మరి వారి పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేసి వారిని కూడా ధైర్యాన్ని ఇచ్చి పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
లేదు లేదు, చేయాలి.
Thank you అన్న. తప్పకుండా 100%. ఏంటంటే విషయం ఏంటంటే బీసీలకు సంబంధించి అసలు యాక్చువల్గా మొత్తం కూడా అడుక్కునే పరిస్థితి. అడిగి పోయి గాంధీ భవన్ మెట్ల కాడ కూర్చోవాలి, లేకపోతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ భవన్ మెట్ల కాడ కూర్చోవాలి, లేకపోతే బీజేపీ. అట్లా కూర్చుంటే వాళ్ళు ఇస్తారా అంటే అది గ్యారెంటీ లేదు, మళ్ళీ ఉట్టిదే కథ. కాబట్టి 100% బీసీలకు సంబంధించి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించి, అగ్రవర్ణ పేదలకు సంబంధించి ఒక పార్టీ ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి అందులో భాగంగా వచ్చిందే తెలంగాణ రాజ్యాధికార పార్టీ. డెఫినెట్గా మంచి జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం అన్న.
ధన్యవాదాలు అన్నగారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఉద్యమాభివందనాలు. నా పేరు పిడమర్తి ఉపేందర్. నేను ఎంటెక్ బీఈడి చేసిన.
స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేద్దామన్న ఉద్దేశంతోనే మొన్న ఉండాల్సి వచ్చింది ఎలక్షన్ బరిలో, అది చాలామందికి తెలుసు. అయితే స్వతంత్ర అభ్యర్థి కంటే ముందు నేను 2011 నుంచి కూడా జగదీశ్వర్ రెడ్డి గారు ఎమ్మటి ఉండి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నా. బీఆర్ఎస్ అధికారం రావడానికి 2014 వరకు కూడా క్రియాశీలకంగా పనిచేసిన. అదే ఉద్దేశంతో నేను టీఆర్ఎస్ పార్టీ నుంచి నాకు టికెట్ కావాలి అంటే ఇచ్చిర్రు, ఉండమన్నారు. ఉండమన్నాక అక్కడ ఏమైందంటే ఒక అగ్రకులానికి సంబంధించిన వాళ్ళు అందరూ కలిసి ఈ ఎస్సీ అబ్బాయికి టికెట్ ఇస్తే ఎట్లా అనే, అంటే ఒక ఎస్సీకి ఒక బీసీకి గొడవలు పెట్టి, అంటే ఒక మనం భారత రాజ్యాంగం కల్పించిన ఒక ఓటు హక్కు, పోటీ చేసే హక్కు నేను వాడి ఇండిపెండెంట్గా ఉంటా అని చెప్పిన, అయినా కానీ ఊర్లో ఉన్న పార్టీలన్నీ కూడా అంటే స్వతంత్రంగా అభ్యర్థికి కొంత సానుకూల ప్రజాస్వామ్యవాదులందరూ పోటీ చేసిర్రు, సపోర్ట్ చేసిర్రు. అట్లా ఆ సపోర్ట్ చేసినా కానీ ఊరందరూ ఏకమైనా కానీ అగ్రకులం వాళ్ళందరూ మన బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని అందరినీ కూడా ఏకం చేసి నాకు వ్యతిరేకంగా పనిచేసే ప్రయత్నం చేసిర్రు. అయినా నాకు 366 ఓట్లు, సుమారుగా 400 ఓట్లు వచ్చినాయి. నేను 400 ఓట్ల కోసం సింగిల్ ఒక 9 మంది గ్రామంలో ప్రచారం చేసిన, ప్రతి గడప టచ్ చేసిన. నేను తెలుసుకున్నది ఏంటి అంటే ఎంతసేపు ఉన్నా ఈ అగ్రకుల పార్టీలలో ఉన్న నాయకులు, వ్యవస్థ అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళందరినీ కూడా వాడుకొని వదిలేస్తారు. మన ఓట్లు ఎంత శాతం ఉన్నవి, మనకు సీట్లు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ లెక్కలతో సహా మన మల్లన్న చెప్తున్నాడు. మనం అంతా ఇప్పుడు సోషల్ మీడియాని ఫాలో అవుతున్నాము. మనకు ఎన్ని సీట్లు ఉన్నాయి, గ్రామం మన అసెంబ్లీలో ఎన్ని ఉన్నాయి, మన బీసీ జనాభా ఎంత, ఎస్సీ జనాభా ఎంత, ఎస్టీ జనాభా ఎంత, మాకు రిజర్వేషన్ ఇవ్వండి, మాకు రిజర్వేషన్ పెంచండి, మాకు సీట్లు ఇవ్వండి, మనం బీఫామ్లు ఇవ్వండి అని చెప్పి మనం బతిలాడుకుంటున్నాం. అదంతా అవసరం లేదు. మనకు కావాల్సింది ఏంది, మన ఓటు మనకు వేసుకోవాలి. జనరల్ అంటే ఎవరైనా పోటీ చేయొచ్చు. అదే తుమ్మలపెన్బాడులో జనరల్ సీట్లో నేను ఎస్సీ పోటీ చేసిన. అట్లనే తుమ్మలపెన్బాడులో కాకుండా తుమ్మలపెన్బాడులో జరిగిన చైతన్యం రాష్ట్రమంతా జరగాలి. ఇదే చైతన్యం తీన్మార్ మల్లన్న తీసుకొస్తుండు. మన సూర్యాపేట నుంచి మళ్ళీ TRP పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన వట్టే జానన్న తీసుకొస్తుండు. వాళ్ళు ప్రశ్నిస్తున్నారు అక్కడ, ఇక్కడ అన్న ప్రశ్నిస్తుండు, నేను కూడా ప్రశ్నించిన. నా తత్వానికి వాళ్ళ తత్వానికి చాలా దగ్గర సంబంధం ఉంది. కాబట్టి నేను టీఆర్పీ పార్టీకి ఆకర్షితునని చెప్పి నేను ఈ పార్టీలో జాయిన్ కావడం జరుగుతుంది. ప్రజలారా, నేను చెప్పేది ఒక్కటే, బీసీలు ఎంతమంది అన్ని సీట్లు కావాలి, ఎస్సీలు ఎంతమంది అన్ని సీట్లు కావాలి, ఎస్టీలు ఎంతమంది అన్ని సీట్లు కావాలి. వాళ్ళకే ఇద్దాం మనం. అగ్రకులంలో ఉన్నటువంటి, ఓపెన్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అన్ని సీట్లు ఇస్తాం మేము.
వాళ్ళు ఎంతమంది ఉంటే వాళ్ళకు కూడా.
మీరు మీ 90% మంది ఉన్న మేము మీ దగ్గరకు వచ్చి మాకు అయ్యా బీఫామి, మా దాంట్లో మాకు గొడవ పెట్టి ఒక ఆయన టికెట్ ఇస్తాను, ఇంకొక ఆయన టికెట్ ఇస్తా అని చెప్పి ఇవన్నీ చేసి మా మధ్యన మా చిచ్చు పెట్టి మీరు పబ్బం కడుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన సీటు మనకు కావాలంటే మన ఓటు మనం వేసుకోవాలి. చాలా మంది చైతన్యవంతం కావాలి. అందరూ కూడా చెప్పేది ఏంటి అంటే దయచేసి మన బిడ్డల్ని మనం గెలిపించుకుందాం. అదే ఉద్దేశంతో మేము అంతా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మా మిత్రులందరూ సహకరిస్తున్నారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని చూసే వాళ్ళందరూ కూడా మీరు కూడా చైతన్యవంతం కావాలి. ఒకసారి ఆలోచించండి, మన స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎన్ని సంవత్సరాలు పరిపాలన ఎవరు చేసిర్రు? వాళ్ళు చేస్తే మన జీవితాలు ఏమన్నా బాగుపడ్డాయా? పేదరికం ఇంకా పెరిగింది. డబ్బున్నోళ్ళు ఇంకా డబ్బున్నోళ్ళు అవుతుర్రు, డబ్బు లేని వాళ్ళు ఇంకా డబ్బు లేని వాళ్ళే అయిపోతుర్రు. నేను చాలా వరకు నేను ఒక ఎంటెక్ చేసిన, అనాలిసిస్ చేసిన, నేను అనాలిసిస్ చేసిన అసలు ఎందుకు దీని కారణం ఏంటంటే రాజ్యాధికారం ఎక్కడుంది, ఎవరి చేతిలో ఉంది? 5%, 10% లోపు ఉన్న వాళ్ళందరూ పరిపాలించి అయ్యా బాంచను అయ్యా బాంచను అని చెప్పి మనం పోయి టికెట్లు అడుక్కోవాలి, బీఫామ్లు అడుక్కోవాలి, లేకపోతే ఏమన్నా పని కావాలని చేసి పెట్టామని చెప్పి మనం అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఇక్కడ పెత్తనం వాళ్ళ దగ్గర ఉంది. తీన్మార్ మల్లన్న కొట్లాడుతుండు, సీట్లు ఓట్లు మాయే అని కొట్లాడుతుండు. కాబట్టి నేను ఈ సిద్ధాంతం నచ్చి జానన్న ఆధ్వర్యంలో, మన అక్క ఆధ్వర్యంలో నేను ఇందులో జాయిన్ కావడం, మా మిత్రులు కూడా అందరు కలిసి సపోర్ట్ చేస్తున్నారు. మేము ఇంకా ఉద్యమం తీవ్రతరం చేస్తాం. రాబోయే కాలంలో మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో బీసీ ముఖ్యమంత్రి కావాల్సిందే, ఎస్సీ వాటా ఎస్టీ వాటా అందరం సమానంగా పంచుకోవాల్సిందే. వాళ్ళతో పాటు అగ్రకులాలో ఉన్న వాటా కూడా మేమే పంచిస్తాం. ఖబర్దార్, అందరూ గుర్తు వేసుకోవాల్సిందిగా మేము అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.